వైకాపా హయాంలో ఉద్యోగుల అంటే ఉపాధ్యాయుల బతుకులు దుర్భరం. మరుగుదొడ్ల ఫోటోలు తీయిస్తున్నారు. మద్యం దుకాణాల దగ్గర కాపలా పెట్టారు. సకాలంలో రాని జీపీఎఫ్, పిఎఫ్ డబ్బు. సో ఈ విధంగా ఉన్నప్పుడు ఎలా ఓటేస్తాం? ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఏకోపాధ్యాయపై దయ కూడా లేదు. ఖాళీల భర్తీ చేయకుండా ఒత్తిడి, సిలబస్పై గందరగోళం. అదేవిధంగా అప్లోడ్ ఆలస్యం అయితే నోటీసులు. ఉపాధ్యాయులకు బోధనేతర పనులకు భారీగా పెంచేశారు. వారి చేత మరుగుదొడ్లు ఫోటోలు తీయిస్తున్నారు. ఫోటోలు తీసి యాప్లో అప్లోడ్ చేయడంతో ఆలస్యం అయితే నోటీసులు ఇచ్చేస్తున్నారు. మధ్యాహ్న భోజనం ఫోటోలు తీయాలి, ఆన్లైన్లో పిల్లల హాజరు వేయాలి, తిరిగి మళ్ళీ రిజిస్టర్లో నమోదు చేసుకోవాలి, కోడిగుడ్లు, చెక్కీలు, స్టాక్ రిజిస్టర్లు నిర్వహించాలి, మధ్యాహ్నం భోజనం వంటకు సరుకులు అయితే అందించాలి. ఇలా అనేక బోధనేతర పనులతో ఉపాధ్యాయులు ఒత్తిడికి అయితే గురవుతున్నారు. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ఉద్యోగులకు అన్నీ ఏ విధంగా చూపించాలో ఆ విధంగా నరకాలు అయితే చూపించారు అని ఈయన ఏపిటిఎఫ్ పూర్వ ప్రధాన కార్యదర్శి పాండురంగారావు వరప్రసాద్ గారు అయితే ఇంటర్వ్యూ అయితే ఇచ్చారనమాట. సో ముఖ్యంగా చూసుకుంటే సో అందువల్ల ఉద్యోగులకు సంబంధించి ఎవరూ కూడా ప్రభుత్వానికి అయితే సపోర్ట్ చేసే పరిస్థితి లేదు. నేనైతే బాహాటంగానే చెప్తున్నారు ఈయన. సో మరి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్.